Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చింతాకైతే మేము కోసిన చింతాకైతే బాగా ఎండిపోయింది. ఎండలో పెట్టకుండా ఇంట్లోనే మూడు పల్లెల మీద పెట్టి బాగా అయితే ఆరబెట్టి బాగా ఎండబెట్టేసాము. మేము ఎండబెట్టిన చింతాకుని ఎండబెట్టిన చేపలతో ఈ రోజు అయితే పొడైతే చేస్తున్నాను. చింతాకు బాగా ఎండింది, అలాగే చేపలు కూడా చూడండి ఎంత బాగా ఎండిపోయినాయో. ఒక్క రోజుకి ఎండిపోయినాయి. వాటిని శుభ్రంగా కడిగి అట్లా వేసేసాం అనమాట. వేసేసరికి బాగా అయితే ఎండిపోయినాయి.
స్మెల్ మాత్రం గమాటిస్తున్నాయి.
మంచి స్మెల్ అండి ఎండితే మాత్రం ఇవి. ఇప్పుడు వీటితో ఈ చింతాకుతో రెండు రకాల పొడులు అయితే చేస్తాను. అవేంటో మీరు చూడాలనుకుంటే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎండుమిరపకాయలకి అలాగే తెల్లగడ్డలకి పొక్కొలిసి పక్కన పెడతాను. ఎండబెట్టిన ఈ చిన్న చేపలకి తల, తోక, మధ్యలో ఉన్నాయి కదా ముళ్ళు, అవన్నీ తీసి పక్కన పెడతాను.
వాస్తవంగా అయితే ఏం తీయరు కృప, అలాగే దంచేస్తారు మొత్తం చేపని కొంచెం అటు ఏనిచ్చి అలాగే దంచేస్తారు అనమాట.
ఏం తీయము,
కాకుంటే కృప గిల్లి పడుతుంది కాబట్టి తల వారికి తీసేస్తుందండి, తల తోక తీసేస్తుంది.
ఇంకా గిల్లి పడతా.
వాస్తవంగా తలకాయ కూడా ఏం తీరు కృప, ఎందుకంటే లోపల పేగులు అనేటివి ఉండవు ఈ చేపలకి. చూడు, ఇదిగో ఏముండదు, ఉట్టి తొర్రే,
ఏమీ లేదు,
ఏముండదు, ఉట్టి దప్ప అది.
తెల్లగా ఉంది చేపలు ఇవి. తల కూడా ఏముండదు, కాకపోతే ఇంకా తీసేస్తున్నాం.
తీసి గిల్లి పట్టేటప్పుడు తీసి.
ఫ్రెండ్స్, ఈ చేపల్ని తినాలంటే కుర్రోళ్ళు అయి ఉండాలి, ముసలోళ్ళు అయితే అసలు తినకూడదంట. మా అవ్వ చెప్పింది.
అవి ఇచ్చేటప్పుడు చెప్పింది ఏంటంటే వాయువు నొప్పులు వస్తాయంట.
వాయు నొప్పులు వస్తాయంట, ఒళ్ళు అంటే నొప్పులు, ఒళ్ళు నొప్పులుగా ఉంటదంట.
నొప్పులు వస్తాయి.
అదే కుర్రోళ్ళు అయితే ఎలాంటి అయినా తట్టుకుంటారు కాబట్టి తినచ్చంట.
ఒక్కరోజు
మా అవ్వ చెప్పింది ఇచ్చేటప్పుడు చింతాకు పొడిలో సూపర్గా ఉంటాయి అని చెప్పడం జరిగింది. ఆ రోజు మేము ఊరంతా తిరిగి చింతాకు కోసుకొచ్చి తర్వాత ఈ చేపలని అయితే ఎత్తుకొచ్చాం అనమాట. ఆ రోజు మాకు వీటి గురించి అన్ని డీటెయిల్స్ మొత్తం నీట్గా చెప్పారు.
చేపలు కూడా నీట్గా వచ్చి రెడీ అయితే చేసేసాము. ఇంకా వంట చేయడానికి పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నా. పొయ్యి అయితే వెలిగించేసాను. ఇప్పుడు పెద్ద పాత్ర పెడుతున్నా. పాత్ర కాగింది. ముందుగా ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతుల్ని దోరగా వేయిస్తాను. సన్న మంట మీద దోరగా మాడకుండా ఇలాగే వేయిస్తాను. మాడితే మళ్ళీ చేదు వాసన వచ్చేస్తుంది, చేదుగా ఉంటుంది.
లేదు కృప, బాగుంది.
బాగున్నాయి ఇప్పుడు. అయిపోయినాయి, తీసేస్తున్నా. కొద్దిగా కల్లుప్పు వేస్తున్నా. వేడి మీద పోసాం కదా, ఈ వేడి మీద దంచుకుంటేనే ఈ మిరపకాయలు అనేది పొడిలాగా వస్తాయి, లేకుంటే కష్టంగా అయిపోద్ది. మెత్తగా చల్లారితే కష్టం అవుతది.
చల్లారితే చాలా కష్టం అవుతుంది.
అందుకని వేడి మీద దంచేస్తున్నా.
మెత్తగా వచ్చేసింది.
పొడి చాలా మెత్తగా వచ్చేసింది.
దంచింది నేను.
దంచింది కొంచెంసేపు నేను, కొంచెంసేపు మా ఆయన దంచాడు. పొడి అయితే ఆల్రెడీ పొడి అయితే మాత్రం రెడీ అయిపోయింది, కచ్చా బచ్చాగా వచ్చేసింది. పొడి మెత్తగా దంచేసాను. ఇప్పుడు మళ్ళీ బాండ్లు పెడుతున్నా పొయ్యి మీద. ఒలిచి పక్కన పెట్టుకున్న ఎండు చేపలను కూడా వేయిస్తాను.
దోరగా వేగిపోయినాయి. ఇట్లని రోట్లో పోసే ముందు ఒక పాత్రలో తీసి పెడతాను. చేయి పెట్టి తిద్దామంటే ఇగో సన్న ముళ్ళు ఇరిగిపోయినట్టు గుచ్చుకుంటున్నాయి చేతికి.
ఇరిగిపోయినాయి. కానీ కానీ మళ్ళీ చల్లారితే నలుగు.
చల్లారితే నలుగుతాయి. ముందుగా దంచిపెట్టిన మిరపొడిలో వేయించిన ఈ చేపలు వేస్తున్నా. చూడు.
కృప చూద్దురా.
అంతేయా.
మెత్తగా వచ్చేసింది. చిన్న సౌండా? ఆ సౌండ్ ఏంటి? దారిని పోయే వాళ్ళు కూడా ఏంది ఆ సౌండ్ అంటుండ్రు. దబా దబా దబా.
చేపల్ని మెత్తగా దంచిచ్చేసాడు మా ఆయన. ఇప్పుడు దీంట్లోకి ఒలిచిపెట్టుకున్న తెల్లగడ్డలు వేస్తున్నా. కొంచెం తీసి పెట్టా ఎక్కువ ఉండేసరికి.
వేస్తున్నా. మిగిలిన ఈ పొడి కూడా వేస్తున్నా.
ఇది చిన్నది అవటం వల్ల పెద్దదిగానైతే మొత్తం మిక్స్ చేసేది.
పట్టట్లే.
పెద్దది ఆడ ఉంది, దాన్ని చేయాలంటే కడగాలి. స్మెల్ మాత్రం రొయ్య పొట్టు కొడితే ఏ విధంగా వస్తుందో అలా వస్తుంది.
టేస్ట్ గా చూస్తే మాత్రం అది సేమ్ అలాగే ఉంది.
సేమ్ అలాగే ఉంది.
ప్రస్తుతానికి ఇంకా చింతాకు పొడి వేయించి దీంట్లో మళ్ళీ కలుపుతాం కదా దంచేటప్పుడు, అప్పుడు ఎలా ఉంటుందో చూడాలి మరి.
ఎలా ఉంటుందో చూడాలి. మేము కూడా మొదటిసారిగా చేస్తున్నాం అంటే మా పెద్దవాళ్ళు చెప్పిన విధానంగా చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు ఈ పొడిని తీసి వేరే ప్లేట్లో పెడుతున్నా. పాత్ర కాగింది, ఎండిన చింతాకు వేస్తున్నా. పులుపు వాసనయా బాండిట్లో వడగనే
ఏమంటారు కదా, చింత చచ్చినా పులుపు సావదైనా.
పులుపు చావదనట్టుంది.
ఒక రవ్వ ఇలా మనం నలిపినప్పుడు ఆకు అనేది ఇరగాలండి. ఇదిగో ఈ విధంగా ఇరగలిగితే అప్పుడు దంచేదానికి బాగుంటుంది అనమాట. ఒక రవ్వ వేగాలి. భలే ఉంది కృప,
గెంటి భలే ఉంది.
ఎట్టుంది తెలుసా, ఉసున్లు ఉన్నట్టు
అది వేగే కొద్ది కూడా పులుపు వాసన బాగా తెలుస్తుంది. వేగక ముందు కలర్ వేరేగా ఉండింది, ఆ వేగిన తర్వాత కలర్ చూడు మారిపోయింది.
మంచి కలర్ వచ్చింది, కొంచెం పశ్చిమ గోల్డ్ అంటలా.
పొడవుతుంది. ఇంకా ఇంకా కొంచెం మెత్తగా దంచాలి.
అబ్బా, దంచుతుంటే దుమ్ము ఎగురుతుంది.
మెత్తగా వచ్చేసింది.
కానీ అక్కడక్కడ పీసులు పీసులు కూడా, ఏం కాదు కదా?
ఏం కాదులేయ్యా.
ఓకే.
అబ్బా, అంత మాత్రం మెత్తంగా వచ్చింది, గ్రేట్. ఉంది. పొడి దంచేలేక ఇది సరిపోయేట్టుగా లేదు. చింతాకు పొడిని, కారం పొడిని కలిపి మళ్ళీ ఒకసారి దంచుతున్నాము. రొయ్య పొట్టు వాసనే వస్తుంది ఇప్పుడైతే. నాకు ఫుల్ పులుపు వాసన, రొయ్య పొట్టు వాసన రెండు ఈక్వల్‌గా వస్తున్నాయి.
ఫైనల్‌గా
ఇదేమో అన్నంలో, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే బాగుంటది. ఇదేమో చేపల కూర కోసం రెడీ చేసాము. రెడీ అయిపోయినాయి మన చింతాకు పొడులు అనేటివి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే
తిని కొంచెం అన్నంలో తిని చూపించుంటే ఇంకా బాగుండు. కాకుండా లేట్ అయిపోతుందండి, మాకు నీళ్ళు వేసేసారు.
నీళ్ళకు కుళ్ళాకి నీళ్ళు వేసేస్తున్నారు. షార్ట్ వీడియో తీసి పెడతాము ఖచ్చితంగా, కంపల్సరిగా షార్ట్ వీడియోలో ఈ టేస్ట్ ఎలా ఉందో చెప్తామండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.